ఏపీలో ఓ అద్భుత ఘట్టం ఆవిష్కరించబడింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహప్రవేశాలు జరిగాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే కేవలం పదిహేడు నెలల కాల వ్యవధిలో లబ్ధిదారులకు మూడు లక్షల ఇళ్లు పూర్తి చేసి ఇవ్వడం ఒక చరిత్ర అని నేతలు చెబుతున్నారు. ఎన్నికల మేనిఫెస్టో అమల్లో భాగంగా కూటమి ప్రభుత్వం మరో హామీని నెరవేర్చింది. అందరికీ ఇల్లు పథకంలో భాగంగా రాష్ట్రంలోని సొంత ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇస్తామని ఎన్నికల్లో కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. ఈ హామీ అమల్లో భాగంగా అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు ప్రభుత్వం కేటాయించింది. నిర్మాణం పూర్తి చేసి ఈ ఇళ్లలో ఒకే మారు లబ్ధిదారులు గృహప్రవేశాలు చేయించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా మూడు లక్షల ఇళ్లలో లబ్ధిదారులు గృహప్రవేశాలు ఆయా జిల్లాల్లో, నియోజకవర్గాల్లో జరిగాయి.
పేదల సొంత ఇంటి కల ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వదిలేసినటువంటి ఇల్లుల్ని మళ్ళీ అదనంగా లక్ష ఎనభై వేలు కాకుండా ఇంకొక యాభై వేల రూపాయలు రాష్ట్రం ఇంత ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికి కూడా యాభై వేల రూపాయలు ఇచ్చి ఆ ఇల్లుల్ని పూర్తి చేయించి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మూడు లక్షల ఇల్లులకి తాళాలు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన శ్రీకాకుళం నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది వందల పదహారు ఇల్లులకి దాదాపు కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మన నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది వందల పదహారు ఇల్లుల్ని మనం పూర్తి చేసుకోగలిగాం. ఆ సందర్భంగా ఈ రోజు శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం పట్టణం దమ్మల వీధిలో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మనకి కొత్తగా విచ్చేసినటువంటి డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ లోతట్టు ప్రాంతాల్లో ఎందుకు పనికిరాని భూముల్లో ఉన్న రేటు కంటే ఎక్కువ రేట్లు వెచ్చించి భారీ అవినీతికి పాల్పడి అక్కడ మీకు కాలనీలు కడితే సగానికి సగం మంది వెళ్ళలేని పరిస్థితి కూడా. చదును మెరక ఉన్న పేరుతో కోట్లు కోట్లు వైసీపీ నేతలు దండుకున్న పరిస్థితి ఈ గృహాల్లో. ఇదంతా మీకు తెలియజేయాలనే ఈ ఉద్దేశంతో నేను ఇది చెప్తున్నాను. జగనన్న లేఅవుట్లు నిర్ణయించగా ముందే వైసీపీ నేతలు ఆ భూములు బినామీ పేర్లతో కొని డీ పట్టాలు ఉంటే ఎస్సీ వారి పేర్లలో ఎవరు కేటాయిస్తే వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి వాళ్ళకి వీళ్ళకి కొద్దిగా ఎంతో మొత్తం ఇచ్చి మిగతాది లాక్కున్న పరిస్థితి. అలాగా మూడు రెట్లు ఎక్కువ డబ్బులు ఇచ్చి అక్కడ కొన్న పరిస్థితి ఇందాకే మీకు చెప్పాను కూడా. ఈ రకంగా సెంటు పట్టా పేరుతో జగన్ ముఠా ఏడు వేల ఐదు వందల కోట్లు దోచుకున్నారు. టీడీపీ పూర్తిగా చేసిన టిడ్కో ఇళ్లను కూడా పేదలకు ఇవ్వలేదు. ఈ రోజు కూడా ఎనభై ఐదు శాతం పూర్తి చేశాం, అవి కూడా కంప్లీట్ చేయలేదు. అది మార్చి లోపల లక్ష రూపాయలు, పాతిక వేలు, యాభై వేలు కట్టిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు కూడా అది అందజేస్తామని కూడా మీకు చెప్తాం. ఆ టిడ్కో ఇల్లు మీద కూడా మన ఇల్లుకు మనం తాకట్టు పెట్టుకొని బ్యాంకు లోన్ తీసుకొని ఈ దానికి తాకట్టు పెట్టి బ్యాంకు లోన్ వాడేశాడు, బటన్ నొక్కాను అంటాడు, మరి ఏం చేశాడో తెలియదు. ఇది ఆయన చేసిన ఘనత. అదే కాకుండా రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా ఓ పక్క సంక్షేమ పథకాలతో పాటు మనకి ఆ అభివృద్ధి, మనకి విశాఖపట్నంకి గూగుల్ తీసుకొచ్చాం, పిల్లలందరికీ మంచి ఉద్యోగాలు రావడానికి కోసం విశాఖ రైల్వే జోన్ తీసుకొచ్చాం. అక్కడ అమరావతి కడుతున్నాం, ఇక్కడ పోలవరం కడుతున్నాం, మన శ్రీకాకుళంకి వస్తే వంశధార కడుతున్నాం, దాంతో పాటుగా రైల్వే స్టేషన్ రోడ్డు కట్టాం, మనం ఇక్కడ కోడిరామూర్తి స్టేడియం పనులు ప్రారంభించి నిర్మిస్తున్నాం. ఎక్కడ గత పదేళ్ళలో పూడిక తీయకపోతే ఆ పూడికలన్నీ తీస్తున్నాం. దీంతో పాటు మనం నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం, వికలాంగులకు మూడు వేలు ఆరు వేలు ఇస్తున్నాం, ఐదు వేలు పదివేలు చేసాం, పదివేలు బెడ్ వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాం. అలాగే మీకు ఇంతకు ముందు ఒక హార్న్ వేసుకొని వెహికల్ వచ్చేది రేషన్ బియ్యం, ఆ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేవి కాదు. ఆ రేషన్ బియ్యం అంతా కాకినాడ పోర్టుకి వెళ్ళిపోయింది. అలా ఉండకూడదని షాపుల్లో తెరిచి కొద్దిగా మీకు టైం పెట్టాం, పదిహేను రోజుల్లో ఆ టైంలో ఎప్పుడైనా వెళ్ళి తీసుకునే పరిస్థితి చేశాం. ఇదే కాకుండా మొన్న తుఫాను వస్తే మీకు అందరికీ తెలుసు, ఎంతో మంది ఇళ్ళు పైకి వెళ్ళలేదని మత్స్యకారులకి, చేనేత కార్మికులకి యాభై కేజీలు మరియు మిగతా వంట సరుకు సామాన్లు ఇచ్చి ఇక్కడ తొమ్మిది వందల మంది ఇక్కడ ఉంటే ప్రతి ఒక్కరికి యాభై కేజీలు రైతు మొన్న తుఫాన్ సందర్భంగా ఇచ్చామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ ప్రాంతంలో కొన్ని పైన ఎత్తు ఉన్న వీధికి నీటి సదుపాయం ఇంకా లేదు, దానిపైన కూడా ఎస్టిమేషన్లు వేసాం, కంప్లీట్ చేస్తాం, ట్యాంక్ కడతాం. అలాగే మీ కమిటీ హాల్ ఏది ఉందో అది పూర్తిగా డెమాలిష్ చేసాం, అక్కడ కూడా కమిటీ హాల్ కట్టిస్తాం. ఎందుకంటే ఈ మూడు డివిజన్లు కూడా తెలుగుదేశం అంటే ఈ మూడు డివిజన్లు, ఈ మూడు దమ్ముల మీద అంటే తెలుగుదేశం. అలాంటి మిమ్మల్ని పూర్తిగా కాపాడుకునే బాధ్యత మాదే అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీ అందరూ ఏదైతే ఈ ప్రభుత్వం ఉందో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే సహాయ సహకార కేంద్ర మంత్రి, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్న గారు కూడా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం కోసం, అలాగే విద్యా ప్రమాణాలు మెరుగుపరచడం కోసం వాళ్ళకి నాణ్యమైనటువంటి యూనిఫామ్స్ కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేయడంలో కానీ చిత్తశుద్ధితో పాటు ఉంటూ నాణ్యమైనటువంటి విద్య అందించాలా. ఎందుకంటే మన కుటుంబాలు బాగుపడాలన్నా, మన ప్రాంతం బాగుపడాలన్నా, మన దేశం అభివృద్ధి చెందాలన్నా మన పిల్లలు చదువుకుంటేనే ఇది సాధ్యమైన ఉద్దేశంతో ఎక్కడ ఎటువంటి ఆర్భాటాలు లేకుండా, ఎక్కడ ఎటువంటి ఫోటోలు కూడా లేకుండా బ్యాగులు కానీ, అలాగే యూనిఫామ్స్ కానీ, వాళ్ళకి మంచి ఫుడ్ కానీ, మంచి చదువు కానీ, అలాగే తల్లికి వందనం కానీ మీకు అందరూ కూడా అందిస్తున్నాం. ఇవన్నీ మీరు గమనించి ప్రభుత్వానికి అండగా ఉండాలి. ఏదైతే వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో వాటిని మీరందరూ తిప్పికొట్టాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో ఎంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ఈ ప్రాంతం నాయకులకు, అలాగే ఈ ప్రాంత ప్రజలకు, అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ వారికి, మున్సిపల్ కార్పొరేషన్ వారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై.